నాకు ఎప్పుడు ఏమి ఆశ అంటే, మనలో ప్రతి ఒక్కరము ఆ క్రీస్తు యొక్క ఆత్మతో నిండి ఉండి ఆయన ఆత్మకు నివాసమైనటువంటి మనము మామూలు వ్యక్తులము కాము. మీరు పలకరిస్తే మీ మాట కూడా అభిషేకంతో కూడినటువంటి మాట, మీ చూపు అభిషేకంతో కూడిన చూపు, మీ నడక, మీ చేతులు, మీ యొక్క స్పందన, మీ యొక్క ఆలోచన, మీ యొక్క తలంపులు అభిషేకముతో కూడినటువంటివి గనుక నీవు ఆ అభిషక్తుని యొక్క ఆలోచనలు మాత్రమే చేయాలని, ఆ చూపు మాత్రమే చూడాలని, ఆ మాట మాత్రమే మాట్లాడాలని నాకు తపన. హల్లెలూయా. ఎందుకు అంటే విశ్వాసము ఎవరి ఎందైతే ఉంచి ఉన్నామో మనము, ఆయన నమ్మకమైనటువంటి తండ్రి. విశ్వాసము ఎవరి యందు ఉంచామో ఆయన నమ్మదగిన తండ్రి, నమ్మకమైన తండ్రి. మనం అబ్రహాము యొక్క విషయంలో చూస్తే, అబ్రహాము వాగ్దానము చేసినటువంటి ఆయన నమ్మదగిన వాడు అని, స జీవము లేని వాటికి, మృతతుల్యమైనటువంటి వాటికి సహితము జీవమునిచ్చే తండ్రి అని, లేని వాటిని ఉన్నట్టుగా పిలుచువాడనైనటువంటి ఆయన నమ్మదగిన తండ్రి, నమ్మకమైన వాడు అని ఎంచెను. కాబట్టి ఆ నమ్మిక అబ్రహాముకు నీతిగా ఎంచబడి ఉంది. హల్లెలూయా. దేవుని సంతానము ఎవరి యందు విశ్వాసం ఉంచి ఉందో, ఎవరి యందు నమ్మిక ఉంచిందో, ఎవరిని తండ్రిగా దేవునిగా కలిగి ఉందో, రెండో దినవృత్తాంతంలో ఇరవై అధ్యాయం ఇరవై వచనంలో ఉంది, నీ దేవుడైన నీ ప్రభు అయినటువంటి నీ దేవుని యందు నీవు నమ్మిక ఉంచుము అని ఉంది. ఎప్పుడైతే నీ ప్రభువు నీకు దేవుడైనటువంటి ఆయన యందు నమ్మిక ఉంచుతావో, ఆ నమ్మిక ఉంచున్న వ్యక్తి మాటలు మాత్రమే మనం వింటాం. ఆ నమ్మిక, ఆ విశ్వాసం ఎలా వృద్ధి చెందుతుంది అంటే వినటము ద్వారా. ఆ వినటము దేనిని గూర్చి అంటే క్రీస్తును గూర్చినటువంటి మాటలు వినటము ద్వారా మనలో ఆయన పట్ల నమ్మిక, విశ్వాసము అనేది అధికమవుతూ ఉంటుంది. హల్లెలూయా. ఎంతగా ఆయనను గూర్చి వింటావో అంతగా విశ్వాసం అధికమవుతుంది. ఎంతగా విశ్వాసములో నువ్వు వృద్ధి చెందుతూ ఉంటావో అంతగా నీవు వృద్ధి చెందు వృద్ధి చెందుతుంటావు, అంతగా నీవు దీవింపబడతావు, అంతగా నీవు హెచ్చింపబడతావు, అంతగా నీవు ఘనతలోనికి వస్తావు. హల్లెలూయా. ఎందుకు అంటే క్రీస్తులోనికి బాప్టిజం పొందినటువంటి మనము, క్రీస్తును ధరించుకున్న తర్వాత క్రీస్తులో ఉన్నటువంటి మనము, క్రీస్తు యందు మాత్రమే మన విశ్వాసమును కలిగి ఉన్నటువంటి మనము ఎవరిలో నిలిచి ఉన్నామో, ఎవరి యందు నమ్మిక ఉంచున్నామో ఆయన మాటలు మాత్రమే వింటూ ఉన్నప్పుడు మనలో విశ్వాసము అధికమవుతూ ఉంటుంది. హల్లెలూయా. ప్రత్యేకంగా స్త్రీలమైనటువంటి స్త్రీలమైనటువంటి మనము ఎంతటి ఆధిక్యత, ఎంతటి కృప, ఎంతటి దయ పొందినటువంటి వారము అంటే, మనము నమ్మితే మన ప్రాణం ఇస్తాం.
మనకు నమ్మకం ఒకటి కలగాల, ప్రాణమిస్తాం. ఆ నమ్మిక మనకు ఎవరి యందు ఉందంటే మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు ఉంది. ఆయన యందు నమ్మిక ఉంచి మనం ముందుకు సాగుతూ ఉన్నప్పుడు అదే విధానంలో మనం ఎంత త్వరగా నమ్ముతామో అంతే త్వరగా అవిశ్వాసానికి గురి చేయటానికి అపవాది జోరీగలాగా మనకు మనుషులు మనుషుల ద్వారా, రకరకాల వ్యక్తుల ద్వారా వివిధ మాటలు, వివిధ ఆలోచనలు, వివిధ అనుమానాలు, వివిధమైనటువంటి వ్యర్థమైనటువంటి వాటిని వినిపింపటము ద్వారా త్వరితగతిన మనము వాటి వైపు మనసు త్రిప్పుకోవటం వల్ల మన విశ్వాసములో మనము తరిగిపోతూ ఉంటాం. నేను చెప్పాలనుకుంటున్నటువంటి సత్యము ఏంటి అంటే, ఎవరు ఎందు విశ్వాసం ఉంచి ఉన్నామో ఆయన ఎందు మనం నిలిచి ఉండాలని, ఆయన మాటలు మాత్రమే మనం వినాలని, ఆయన స్వరము మాత్రమే మనం వినాలని. ఎందుకంటే క్రీస్తునందున్నటువంటి మనము నిశ్చయముగా క్రీస్తును గూర్చిన మాటలను మాత్రమే మనం వినాలి. క్రీస్తు యొక్క ఉద్దేశాలు మాత్రమే మనం తెలుసుకోవాలి. క్రీస్తు యొక్క ప్రణాళికను మాత్రమే మనం అన్వేషించాలి. ఆ ప్రణాళిక ప్రకారమే మనం నడవాలి అన్నది పరిశుద్ధాత్మని యొక్క తాపత్రయము, తపన మన పట్ల. హల్లెలూయా. కాబట్టి విశ్వాసం అనేది వినుట వలన మనకు స్త్రీ విశ్వాసపు వీర వనిత. నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. ఉదయకాలంలో మన దైవజనులు అంటున్నారు, స్త్రీ ఎంత విశ్వాసపు వీరవనిత అంటే మరణించిన తన వారిని తిరిగి జీవంలోనికి తీసుకొని రాగలిగినటువంటి విశ్వాసపు వీరవనిత అంటున్నారు. హల్లెలూయా. తన వారిని మృత మరణములో నుంచి జీవములోనికి తీసుకొని రాగలిగినటువంటి విశ్వాసం మనలో ఉంది. మన విశ్వాసం ఎవరి యందు అంటే జీవాధిపతి అయినటువంటి క్రీస్తు యేసునందు. ఆ జీవాధిపతి యందు ఉన్నప్పుడు, ఆ జీవము సమృద్ధిగా మనలో ఉన్నప్పుడు, నీ నోటి మాట ద్వారా జీవము అమృతమైనటువంటి ప్రతి దానిలోనికి ప్రవాహంలాగా ప్రవహించి వాటిని జీవింపచేస్తుంది. హల్లెలూయా.